నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రతి కువైటీ పౌరుడు, ప్రవాసుడు ఎవరైతే ఉన్నారో కువైట్లో ఆర్థిక లావాదేవీలు ఎక్కువగా జరుపుతూ ఉన్నారని చెప్పేసి, కువైట్లో ఏటీఎంల ద్వారా సుమారు ఒక లక్ష నలభై ఆరు వేల దినార్లు రోజుకు వాళ్ళైతే విత్డ్రా చేస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే కువైట్ దేశవ్యాప్తంగా రోజుకు ముప్పై ఐదు లక్షల దినార్లు మూడు పాయింట్ ఐదు మిలియన్ల దినార్ల కొనుగోలు చేస్తూ ఉన్నారని చెప్పి తాజా నివేదిక తెలిపింది. కువైట్లోని ప్రతి కువైటీ పౌరుడు మరియు ప్రవాసుడు సంవత్సరానికి రెండు వందల యాభై తొమ్మిది చెల్లింపులు చేస్తారని చెప్పేసి, ఇది సంవత్సరంలోని డెబ్బై ఒక్క శాతం రోజులలో చెల్లింపు చేయడానికి సమానం. కువైట్లో మనం చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగుతో పోల్చుకుంటే ఈ సంవత్సరం పంతొమ్మిది శాతం కొనుగోళ్లు పెరిగాయి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఒకటి పాయింట్ రెండు ఏడు ఐదు బిలియన్ దినార్లనైతే లావాదేవీలు జరపడం జరిగింది. కువైట్లో రోజు రోజుకు వినియోగం పెరగడం, ప్రజలు పెరగడం, అలాగే రేట్లు పెరిగిపోవడం వల్ల ఈ యొక్క ఖర్చులు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ డిజిటల్ లావాదేవీలపైన కువైట్లో ఉన్న ప్రజలు వినియోగించుకోవాలని చెప్పేసి, డిజిటల్ లావాదేవీల వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే డిజిటల్ లావాదేవీలు చేసినప్పుడు ఎవరైనా సరే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి డిజిటల్ చెల్లింపులు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, డిజిటల్ చెల్లింపులు చేయడం ద్వారా పని ఏదైతే ఉందో అది సులభతరంగా ఉంటుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న ప్రజలు మనం చూసుకుంటే రోజుకు ముప్పై ఐదు లక్షల దినార్లు అయితే ఖర్చు పెడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.